మహాలయ అమావాస్య రానే వచ్చింది. గూడూరుకు దసరా శోభ సంతరించుకుంది. దసరా వేడుకలకు ముందు జెండా పండుగ గూడూరు పట్టణంలో కనీ విని ఎరుగని రీతిలో ప్రతి ఏటా నిర్వహించడం ఆనవాయితీ. ఈ కార్యక్రమంలో భాగంగా బుధవారం రాత్రి గూడూరు పట్టణంలో 70 వరకు ఆంజనేయ స్వామి జెండాలు ఊరేగనున్నాయి. పట్టణంలోని ప్రధాన వీధుల్లో పోటాపోటీగా జెండా ఉత్సవం నిర్వహించడం జరుగుతోంది. జెండా పండుగ విశిష్టతను ఒకసారి మననం చేసుకుందాం. గూడూరు పట్టణం ఏర్పడిన తొలి రోజుల్లో వ్యాధులు ప్రబలడం, పశువులు చనిపోవడంతో ప్రజలు భీతిల్లిపోయారు. సకాలంలో వర్షాలు కూడా కురియకపోవడంతో పంటలు పండేవి కాదు. ప్రజలు వ్యాధుల బారిన పడడంతో ఆంజనేయ స్వామిని పూజిస్తే ఎలాంటి దోషాలు ఉండవని పెద్దలు భావించి సుమారు 74 ఏళ్ల కిందట బొడ్డు చౌక వద్ద శక్తిరాయి ఆంజనేయ స్వామి జెండాను ప్రతిష్ఠించినట్లు పెద్దలు చెబుతుంటారు. 132 రూపాయలతో ప్రారంభమైన జెండా ఉత్సవం నేడు 15 లక్షల రూపాయలకు దాటింది. 1948 ప్రాంతంలో బొడ్డు చౌక, బజారు వీధి ప్రాంతాల్లో మొట్టమొదటిసారిగా ఆంజనేయ స్వామి జెండాను ఊరేగించారు. 6 గజాల తెల్లని గుడ్డపై సంజీవిని పర్వతం తీసుకుని భూమిపై దిగుతున్న భంగిమలో ఆంజనేయ స్వామి చిత్రాన్ని బొగ్గుతో తీర్చిదిద్ది విజయదశమి ముందు వచ్చే అమావాస్య నాడు అసుర సంధ్య వేళ కాగడాల వెలుగుల్లో 8 అడుగుల ఎదురు కర్రకు జెండాను కట్టి తప్పెట్ల హోరుల నడుమ గ్రామోత్సవం నిర్వహించి బొడ్డు చౌక వద్ద ప్రతిష్ఠించారు. అప్పటి నుండి జెండా వేడుకను ఆనవాయితీగా మారింది. 1969లో 132 రూపాయలతో తూర్పు వీధిలో కర్రకు స్వామివారి జెండాను కట్టి ఊరేగించి పండుగ నిర్వహించారు. అప్పటి నుండి గూడూరు గ్రామం సుభిక్షంగా ఉండడంతో ప్రతి ఏడాది ఆంజనేయ స్వామి జెండా పండుగను జరుపుకోవడం ఆనవాయితీగా మారింది. కాలక్రమంలో ఈ జెండా పండుగను గొప్ప వేడుకగా నిర్వహిస్తున్నారు. ప్రధాన వీధుల్లో నిర్వాహకులు పోటాపోటీగా డబ్బు వెచ్చించి అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. ఒక్కో జెండాకు 5 లక్షల నుండి 20 లక్షల వరకు ఖర్చు పెడుతున్నారు. ఆయా ప్రాంతాల వారు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి విరాళాలు అందించడంతో ఏ ఏటికి ఆ ఏడు జెండా పండుగ ప్రాధాన్యత సంతరించుకుంటుంది. ఈ జెండా పండుగలో సాంస్కృతిక కార్యక్రమాలు, మహిషాసుర మర్దిని, పార్వతీ పరమేశ్వరుల వేషధారణలు, వివిధ దేవతామూర్తుల వేషధారణలతో పాటు DJ, Tenali band, Teenmar, Kerala band వంటి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఈ ఆంజనేయ స్వామి జెండా పండుగకు దూర ప్రాంతాల్లో ఉన్న కుటుంబ సభ్యులు, బంధువులు కూడా గూడూరుకు చేరుకుంటారు. ఈ నేపథ్యంలో భాగంగా బుధవారం రాత్రి గూడూరు పట్టణంలో జరిగే జెండా పండుగకు ఇప్పటికే నిర్వాహకులు సిద్ధం చేస్తున్నారు. ప్రధాన వీధులైన తూర్పు వీధి, కరణాల వీధి, ఐసీఎస్ రోడ్, కుమ్మరి వీధి, కోనేటిమిట్ట, గమళ్లపాలెం, హైస్కూల్ రోడ్ తదితర ప్రాంతాల్లో మిరుమిట్లు గొలిపే విధంగా విద్యుత్ దీపాలంకరణ చేశారు. ప్రధాన కూడళ్లలో నిలువెత్తు దేవతామూర్తుల ప్రతిమలను సిద్ధం చేశారు. కళాకారులు ఆంజనేయుడి చిత్రాన్ని అందంగా తీర్చిదిద్దే పనిలో నిమగ్నమయ్యారు. ఈ ఉత్సవాలు చూసేందుకు వివిధ ప్రాంతాల నుండి ప్రజలు విరివిగా తరలివస్తున్నారు. జెండా పండుగ నాడు స్వామివారి చిత్రాన్ని ట్రాక్టర్పై అలంకరించిన ఆర్చీలో ఉంచి ఊరేగిస్తారు. ఈ నేపథ్యంలో జెండా పండుగ పోలీసులకు ఒక సవాల్గా మారుతుంది. ప్రతి వీధిలో ఏర్పాటు చేసే జెండా వద్దకు అధిక సంఖ్యలో ప్రజలు రావడంతో వివాదాలు జరగకుండా ఉండేలా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేస్తారు. గూడూరు జెండా పండుగ విశిష్టత గురించి స్థానికులు శివాబి న్యూస్తో మాట్లాడారు.